కంగారే పడకురా అందరి కథ ఇంతేరా, కష్టాలే ఎరుగని కథ అంటూ ఉండదురా. కన్నీళ్ళే దాటని కళ్ళేవీ లేవు కదా, కల్లోలం జరగని బ్రతుకంటూ ఉండదుగా. ఆ దైవం ఎప్పుడు ఆడే ఆట ఇదిరా, ఏ పుస్తకము నేర్పించని పాఠం ఇదిరా. నీతో నువ్వు యుద్ధం చేస్తూ సాగాలిగా, నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు. ఏ చెట్టుకంతటి గాలి ఉందో చూడరా, నీ చిక్కులన్నీ తీరవంటూ ఎక్కిళ్ళు పెడుతూ ఆగిపోకు. ధైర్యంగా వెతుకు దారి దొరుకును సోదరా. పడుతూ పడుతూ ఉన్నా, పొరబడుతూ పడుతూ ఉన్నా, తడబడకు విడకు ఎప్పుడు పరీక్షలు ఎదురైనా. నెడుతూ నెడుతూ ఉన్నా, విధి వలలే విసురుతూ ఉన్నా, ఎదురెలుతూ తెంచుకు వెళ్ళు సంకెళ్ళెన్నున్నా. చూడు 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 చరితలు చూడు తెలుపును సత్యాలు, ఒడిదుడుకుల అడుగులు పడక గెలిచిన వాడెవడు. కష్టమొచ్చినా వదలకు పట్టు ఎక్కాలోయ్ గట్టు, శిశిరంలో ఆకులు రాలిన చిగురించును చెట్టు. నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు. ఏ చెట్టుకంతటి గాలి ఉండును చూడరా, నీ చిక్కులన్నీ తీరవంటూ ఎక్కిళ్ళు పెడుతూ ఆగిపోకు. ధైర్యంగా వెతుకు దారి దొరుకును సోదరా. కనిపెట్టి ఆకలి ముప్పు వలసెల్లును వలగుంపు, తప్పదు అనుకుంటే నీ చోటు మారితే ఏం తప్పు. వడగాలులు తరుముతూ ఉంటే ఎగిరెల్లునులే ఆ మబ్బు, తడిగాలులు తాకిన వెల కురిపించునులే చినుకు. తిప్పలెన్ని ఉన్న తప్పు చేయకుంటే అది రాని గెలుపు. ఒప్పుకుంటూ వెళ్ళు ఎదురీతలను చూపిస్తూ ఓర్పు, తప్పకుండా మరి కనిపించునురా నువ్వు కోరే మలుపు. నొప్పిలేని జన్మే ఉండదురా కనరాకని విప్పు.
నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు. ఏ చెట్టుకంతటి గాలి ఉండును చూడరా. నీ చిక్కులన్నీ తీరదంటూ ఎక్కిళ్ళు పెడుతూ ఆగిపోకు. ధైర్యంగా వెతుకు దారి దొరుకును సోదరా.